సమగ్ర శిక్షలో పనిచేస్తున్న పద్దెనిమిది విభాగాల నాయకులు అందరూ ఈరోజు ప్రతి జిల్లాలో కూడా ఈ దీక్షా శిబిరం జరగడం చేయడం జరుగుతుంది. అయితే రాష్ట్రం మొత్తం మీద ఈ విధంగా ఎందుకు చేస్తున్నామంటే, ప్రతిసారి మాకు కిందటిసారి మేము మ్, దే- దీక్ష చేసేటప్పుడు ఈ కూటమి ప్రభుత్వమే మా దగ్గరికి వచ్చి మీకు సకల సౌకర్యాలు అన్నీ కల్పిస్తాము, మీకు ఇబ్బంది లేదు అని బాగా హామీ ఇచ్చారు. కానీ హామీలు మాత్రం ఇంతవరకు పదహారు నెలలు గడుస్తున్న ఇంతవరకు నెరవేర్చలేదు. ఏమి అని అంటున్నట్లయితే మీది ప్రాజెక్ట్ అని ప్రత్యేకంగా చెప్తున్నారు. ప్రాజెక్టులో పనిచేస్తున్న కొన్ని విభాగాలకి, కొన్ని కొన్ని ప్రాజెక్టులకు మాత్రం HR పాలసీ అమలు చేయడం జరిగింది. అలాగే డుమా కానీ లేకపోతే ఐసిడిఎస్ కానీ ఈ ఈ రెండు ప్రాజెక్టులకి కూడా సుమారుగా HR పాలసీ అమలు చేశారు. అలాగే సమగ్ర శిక్ష అనేది కూడా ఒక ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టుని కూడా HR పాలసీ అనేది అమలు చేయాలని డిప్యూటీ సీఎం గారికి, సీఎం గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ఈ విధంగా మీకు విన్నవించుకుంటున్నామండి. దయచేసి మాకు HR పాలసీ కల్పించండి. మాకు పే, డిఏ, హెచ్ఆర్ఏ అన్ని సౌకర్యాలు కల్పిస్తే తప్ప మీ- మీరు ఇస్తున్న ఈ తాత్కాలికమైన వేతనంతో మేము జీవనం గడపడం చాలా కష్టంగా ఉందండి. దయచేసి మా యొక్క మా తాలూకా విజ్ఞ విజ్ఞప్తిని మీరు అర్థం చేసుకొని మాకు HR పాలసీ కల్పించి మా ఎస్ఎస్ఏ సమగ్ర శిక్ష కుటుంబం అందరినీ ఉమ్, మీరు ఆదుకుంటారని ఇందు మూలంగా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నానండి. Thank you.